Hi guys, welcome back to our channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన ఛానల్లో ఇప్పుడు గోంగూర పిక్కలు కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. చాలా హైజీనిక్గా అక్కడ క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని ఆరబెట్టుకుని, తడి లేకుండా ఆరబెట్టుకుంటున్నాను. సో తడి ఉంటే మాత్రం పిక్కలు పాడైపోతుంది అనమాట. సో మనకైతే అగైన్ గోంగూర పిక్కలు 2 ఆర్డర్స్ వచ్చా, 2 kg order వచ్చింది. సో దానికోసం ప్రిపరేషన్ జరుగుతుందనమాట. సో చాలా హైజీనిక్గా చేస్తున్నాము. ఇక్కడ చూసారా, చింతపండు కూడా అంతేనండి. చింతపండు కంప్లీట్గా ఫిల్టర్ చేసుకున్న తర్వాతే మళ్ళీ కుక్ చేస్తున్నాము. గోంగూర పిక్కలు చేయడానికి చాలా టైం పడుతుంది. సో చాలా స్లో ప్రాసెస్ అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. మనం కొత్తగా లాంచ్ చేసుకుంటున్నాం అనమాట గోంగూర పిక్కల్. ఆల్రెడీ మన ఛానల్, మన ఆర్ఆర్ పిక్కల్స్లో చికెన్ పిక్కల్ కావచ్చు, టొమాటో పిక్కల్ కావచ్చు, చికెన్ బోన్ పిక్కల్ కావచ్చు, అన్నీ ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చాయి, తీసుకుంటున్నారు. సో కొత్తగా మళ్ళీ మాకు ఆర్డర్ వచ్చింది గోంగూర పిక్కల్. సో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ షేర్ చేయట్లేదు కానీ కంప్లీట్గా హైజీన్గా చేస్తున్నాము అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ డెఫినెట్గా ట్రై చేయండి. స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చేస్తున్నాను. సో లేదు మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయ్యి చెక్ చేయండి. మా రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. అండ్ మేము ఇప్పుడు నెక్స్ట్ అంటే చిరుబండారాలు కూడా మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. స్నాక్స్ లాంటివి కూడా అండ్ ఫంక్షన్స్ కూడా మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం అనమాట. ఇప్పటి వరకు అయితే చాలా స్మాల్ స్మాల్ క్వాంటిటీ వచ్చాయి. ఫర్దర్ ఏమైనా ఎక్కువ క్వాంటిటీ కావాలన్నా కూడాను మేము ఆర్డర్ తీసుకుంటాం అనమాట. హోమ్ మేడ్, ప్రతి ఒక్కటి హోమ్ మేడ్ చేస్తున్నాము. అండ్ చిన్నపిల్లలకి బేబీ ఫుడ్స్ కూడా మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే పిక్కల్స్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే స్నాక్స్ చేయబోతున్నామండి. స్నాక్స్లో మనం మురుకులు కావచ్చు, లడ్డూలు కావచ్చు, కజ్జాలు కావచ్చు, చాలా వరకు రెసిపీస్ అయితే ఉన్నాయి. అంటే ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏ ఐటెం కావాలన్నా తప్పకుండా కమెంట్ చేయండి. లేదంటే స్క్రీన్ మీద ఇచ్చాను కదా నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి. సో అవైలబుల్ ఉంటాం ఈజీ. కానీ ఈ కస్టమర్కి ఇలా ప్యాకింగ్ కూడా పంపిస్తున్నాం అనమాట. ప్యాకింగ్ వెయిట్ చేసి ప్యాకింగ్ కూడా డబల్ సీలింగ్.